ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక మొంథా తుఫాన్ నేపథ్యంలో అన్ని శాఖల అధికారుల్ని అలర్ట్ చేశాం. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు ఏపీ హోంమంత్రి అనిత. నాలుగు రోజుల ముందు నుంచే అధికారుల్ని సీఎం అలర్ట్ చేశారంటున్నారు. తుఫాను ప్రభావం కోస్టల్ జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఉప్పాడ బీచ్ సమీప ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామన్నారు. సోషల్ మీడియా ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అనిత. హోంమంత్రి వ్యాఖ్యల పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు. శివకుమార్,
తుఫాన్పై ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు Home Minister Anitha ఉన్నారు. మేడం, ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ పరంగా కావచ్చు, మీరు అధికారులతో ఇప్పటికే సమీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏమని దిశానిర్దేశం?
అన్ని డిపార్ట్మెంట్స్ అలర్ట్‌గా ఉన్నాయండి. ఇప్పుడు తుఫాను రాకముందు తీసుకోవాల్సిన చర్యలతో పాటు, తుఫాను వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన చర్యలు అన్ని డిపార్ట్మెంట్స్‌కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అలర్ట్‌గా ఉన్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్‌లో ఈ త్రీ డేస్ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటారు. ఆహ్, కాల్ కాల్ సెంటర్స్ నెంబర్ పెట్టాము. వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహ్, చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఆహ్, ఫుడ్ సప్లై దగ్గర నుంచి పెట్రోల్, డీజిల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఆహ్, ప్రిపరేటరీగానే ఉన్నాం. కాబట్టి తుఫాను ఎటువంటి సిట్యుయేషన్స్ ఉన్నా కూడా ఎదుర్కోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
అంటే రాష్ట్రంలో అసలు ఈ తుఫాను ప్రభావం ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉంది, ఎలా ఉంది ఇది?
మోస్ట్‌లీ ట్వంటీ ఎయిత్ ఆహ్, మాకు కొంచెం ఆహ్, ఆ డేనే కొంచెం జాగ్రత్తగా మేము మానిటర్ చేసుకోవాలి. ఎందుకంటే ట్వంటీ ఎయిత్ మాక్సిమం రాష్ట్రం అంతా కూడా వర్షాలు పడతాయి. మేజర్‌గా మనకి ఆహ్, అతి నుంచి అతి భారీ వర్షాలు మనకి పడేది కోస్టల్ ఏరియాస్‌లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి కోస్టల్ ఏరియాస్‌ని కొంచెం ఎక్కువగా కాన్సంట్రేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కోస్టల్ ఏరియాస్‌లో ఉన్న విలేజెస్ వాళ్ళని కూడా ముందే మోటివేట్ చేసి అక్కడ నుంచి బయటికి తరలించి వాళ్ళు రిలీఫ్ సెంటర్స్‌లోకి పంపించే ఏర్పాటు కూడా చేస్తున్నాం.
అంటే ఇది తీవ్ర తుఫానుగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
తీవ్ర
ఏ జిల్లాల్లో ఈ తుఫాను తీవ్రంగా ఉండే అవకాశాలు?
తీవ్ర తుఫాను కింద ఎన్ని ట్వంటీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఎప్పుడైనా మారొచ్చు. ట్వంటీ ఎయిత్ ఆహ్, నైట్‌కి ఆహ్, కాకినాడ తీరం దగ్గర హిట్ ఇస్తదని ఒక మాకొక ప్రిడిక్షన్ ఉంది. సో, దాన్ని బేస్ చేసుకొని కాకినాడ చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా అలర్ట్ చేస్తున్నాం.
అంటే రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ ఎన్ని బృందాలను మీరు ఏర్పాటు?
ఎస్‌డిఆర్ఎఫ్ థర్టీన్ టీమ్స్ ఉన్నాయి. ఎన్‌డిఆర్ఎఫ్ సిక్స్ టీమ్స్ ఉన్నాయి. వీటితో పాటు పక్క రాష్ట్రాల నుంచి కూడా ఆహ్, తెప్పించుకుంటున్నామండి. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తెప్పించుకుంటున్నాం విత్ ఆల్ ఎక్విప్‌మెంట్.
మరో మరోవైపు సోషల్ మీడియాలో కూడా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోస్టులు చేస్తూ ఉన్నారు. దీని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆహ్, నేను అందుకే మీతో అంత క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. గవర్నమెంట్ ప్రిపేర్డ్‌గా ఉంది. ప్రజలు కూడా సహకరిస్తున్నారు.
తీర ప్రాంతంలో భారీగా గా గాలులు కూడా వీస్తున్నాయి అంటున్నారు.
వస్తాయండి.
మరి మత్స్యకారులకు సంబంధించి ఎలాంటి చర్యలు?
అందరికీ కూడా అలర్ట్ చేసాం. మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా చెప్పున్నాము. అదేవిధంగా మధ్య తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారుల్ని కూడా ఎక్కడికి తరలించాలి, ఎలా ఉంచాలి అన్నది కూడా మేము చూసుకుంటున్నాం. అరౌండ్ ఈ విండ్ పొజిషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, విండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. వైర్లు తెగే పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళని కూడా అప్రమత్తం చేసాం.
ఇది ఆ, హోంమంత్రి అనిత చెప్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఆ, పరంగా తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని హోంమంత్రి చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ శ్రీరామ్తో శివకుమార్, విజయవాడ.